సంగారెడ్డి నియోజకవర్గ సమస్యలపై అదనపు కలెక్టర్ను కలిసిన ఎమ్మెల్యేలు ChintaPrabhakar, ManikRao, మాజీ ఎమ్మెల్యే ChantiKrantiKiran అధికారులు ఏకపక్ష ధోరణిపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ChintaPrabhakar మాట్లాడుతూ అధికారం ఎవరికీ శాశ్వతం కాదని, వడ్డీతో సహా లెక్కలు తీర్చుతామని హెచ్చరించారు. అభివృద్ధి నిధులు నిలిపివేయడం, పెండింగ్ పనులు పూర్తి చేయడంలో నిర్లక్ష్యం చూపుతున్నారని మండిపడ్డారు. S D F minority residential school, MiniHajHouse, M P P building, bypass road నాణ్యత సమస్యలు వంటి అంశాలను గుర్తు చేశారు. ManikRao మాట్లాడుతూ కలెక్టర్ ప్రావీణ్య అవమానకరంగా మాట్లాడటం బాధాకరమని, అధికారులు కాంగ్రెస్ తరహాలో వ్యవహరిస్తే ప్రజలు భవిష్యత్తులో బదులు చెప్తారని హెచ్చరించారు.
బిల్డింగ్ లేదు, లేకపోతే శాంక్షన్ దానం కాదు సార్, ఇది దానం కాదు సార్, ఇది
అంటే దానం ఇస్తారా సార్ అట్లా? నేను నేను మీరు మరి ఎయిట్ హండ్రెడ్ వాళ్ళకి ఇయ్యక మిగిలే ఇస్తామంటే ఏం లెక్క? మాకు ఫార్టీ లేదు ఇప్పుడు మీరు ఫార్టీ పర్సెంట్ ఇస్తామని గవర్నమెంట్ చెప్పింది.
మిగిలినవి కాదు సార్ ఇది.
నేను ఫార్టీ పర్సెంట్ ఇవ్వమంటున్నా, వాళ్ళు కట్టుకోలేదు, మిగిలిన ఆయన దానం ఇస్తానంటే మాకు ఏంటి సార్?
సార్ ఇది మిగిలిన మిగిలినవి కాదు సార్ ఇది.
అక్కడ ఏం రాసిండు ఆయన?
ఇప్పుడు ఇది ఏమన్నారు సార్?
మరి ఆయన అబద్ధమా?
కాదు సార్, ఇప్పుడు ఏదైతే ఇచ్చారో ఈ ఇచ్చిన దాంట్లో ఎవరైతే ఇప్పుడు అంటే ఇది సార్ ఈ ఇన్స్ట్రక్షన్ సార్, ఈ మినిస్టర్ గారి దృష్టికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకపోతే సార్ ఏమన్నారంటే ఈ ఫార్టీ పర్సెంట్ అనేది ఇప్పుడు ఈ కోటా అనేది ఇప్పుడు ఈ సంవత్సరం అడ్జస్ట్ చేయాలి అని అంటే ఆల్రెడీ మనం వెరిఫికేషన్ చేసిన దాంట్లో కొంతమంది మేము ఇందిరమ్మ ఇల్లు మేము కట్టుకోవడానికి లేదా అన్నారు.
కాదు సార్, మీ ఇష్టం. నేను అందరు పబ్లిక్ పబ్లిక్ని తీసుకొని వస్తాను నేను. సార్ ఇంకొక విషయం ఏంటంటే, మేము ఏదైతే మీరు ఎల్ వన్లో పెట్టిర్రో అందుకెళ్ళి తీసి ఇచ్చినాం.
సో సార్
మేము మా సొంతంగా రాసి ఇవ్వలేదు, మేము ఎల్ వన్లకెళ్ళి తీసి ఇచ్చినాం. మరి ఎల్ వన్లకెళ్ళి మీరు మీ అధికారులు చేసి సెలెక్ట్ చేసిన దాంట్లోకి ఇస్తే అవి కూడా ఇస్తలేరు.
సార్
మేమేమన్నా కొత్త కవిత్వం ఏమైనా రాస్తున్నామా?
లేదు సార్, అట్లే అట్లా కాదు సార్.
ఎట్లా సార్?
సార్ ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు మనకు శాంక్షన్ తీసుకున్నాం, ఇది ఇప్పుడు ఇది చూడండి సార్, అంటే మనకు శాంక్షన్స్ వచ్చే టైం మీకు చెప్తా సార్, లిస్ట్ కాదు సార్, లిస్ట్ కాదు సార్, మేము మీకు సార్ ఇది ఇస్తాం సార్,
నాకేమొద్దు సార్, మీరు ఇస్తేనే నా లిస్టులు అవసరం లేదు, కాగితాలు అవసరం లేదు. ఇస్తారా ఇయ్యరా చెప్పుండి. ఇవ్వకపోతే నేను మొత్తం నేను ఇవ్వకపోతే నేను అందరు తీసుకుని వస్తాను. నేను నేను
ఇది ఇస్తాం సార్, ఎట్లా ఇస్తామో అది మీకు అది చెప్తున్నాను మీకు. ఇప్పుడు మీకు టోటల్ మనకు యాక్చువల్గా మూడు వేల నాలుగు వందల ఎనభై మూడు ఇది మనకి ఏదైతే మనం అప్పుడు మనం అసెంబ్లీలో పెట్టిన టైం నాటికి మనకి ఇది ఆల్రెడీ అప్పటికే మనం శాంక్షన్ తీసుకున్నాం.
ఫార్టీ పర్సెంట్లో మాకు మూడు వేల ఐదు వందలలో ఎంత రావాలి సార్ మాకు ఫార్టీ
ఏ సార్
పద్నాలుగు వందలు.
పర్సెంట్?
పద్నాలుగు వందలు
మరి పద్నాలుగు వందలు మేము పళ్ళు ట్వెల్వ్ హండ్రెడ్ ట్వంటీ సెవెన్ రాసిన నేను.
అది కూడా చేస్తాం.
అట్లా మీరు చెప్పకండి, నేను మిగిలిన ఇస్తామని మాట్లాడకండి.
ఇది అట్లే చేయాలనంటే
మేము ఇస్తామని చెప్పి ఇవ్వండి అంతే.
ఇస్తాం సార్.
వాళ్ళు కట్టుకోలేదు, మేము దానం ఇస్తున్నామంటే ఎట్లా సార్ అది?
ఒక విషయం
దానం ఇచ్చినట్టు కాదు సార్ ఇది.
మరి అంతే కదా సార్,
ఇప్పుడు
ఒక్క విషయం సార్, ఒక్క విషయం సార్, మేము కూడా ఆ ఫార్టీ పర్సెంట్ ఇచ్చింది అడ్వాన్స్ ముందే ఇచ్చినాం.
మిగిలిన ఇస్తున్నామంటే ఎట్లా అవుతుంది?
సార్
మా హరీష్ రావుతో కూడా మాట్లాడించిన ఆమె కూడా ఎక్కడున్నాయి అని అంటున్నది. ఏడున్నాయి ఏడున్నాయి అంటే ఏడున్నాయి ఏడున్నాయి అంటే ఎట్లా అవుతుంది?
ఎమ్మెల్యేల దగ్గర ఇవ్వాలి కదా కనీసం. సార్ మా దగ్గర అంటే మిగతా దగ్గర వాళ్ళు ఇష్టం ఇచ్చుకోవచ్చు, కానీ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర ఇవ్వాలి కదా.
ముందే ముందే పద్నాలుగు వందలు పక్కకు తీసిపెట్టి వాళ్ళకి ఇవ్వాలి.
ఈ ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ కోటా సార్ అప్పుడు ఎమ్మెల్యేలు లేరనుకుంటే తర్వాత విషయం, కానీ తర్వాత సిట్టింగ్ ఉన్నారు కదా, కనీసం సిట్టింగ్ ఉన్న వాళ్ళకన్నా దాన్ని కన్సిడర్ చేయాలి కదా.
సార్ అవి ఇప్పుడు లిస్టే ఇప్పుడు లిస్ట్ ఏదైనా
ఇంకొక పీడిఓ వాళ్ళు పీడీ ఏమంటాడు, ఎంపీడీ వాళ్ళు ఏమంటారు, ఇందిరమ్మ ఇల్లు కమిటీ వాళ్ళే సెలెక్ట్. ఎక్కడ కమిటీ ఉన్నది, ఎక్కడ రాసి ఉన్నది సార్ అది?
ఇందిరమ్మ కమిటీ ద్వారా చేయాలని ఉంది సార్.
వాళ్ళే మాకు మాకు తీసుకోలేదు కదా మమ్మల్ని.
ఏ సార్
కమిటీలో అందరికి గ్రామ సభ పెట్టి అందరికి తీసుకోవాలా, కానీ కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ మాత్రమే రాసుకున్నారు.
ఇది వాస్తవం. ఇది ఏడో కొట్టేయమంటే ఆడు కొట్టేస్తా, ఏ దేవుని కాడ కొట్టేయమంటే ఆడు కొట్టేస్తా.
కమిటీ
వాళ్ళు మాత్రమే రాసుకున్నారు, వాళ్ళు అందరు కలుపుకోలేదు, గ్రామ సభలు పెట్టలేదు, గ్రామ సభలు కమిటీ ఇందిరమ్మ కమిటీ చేయలేదు. వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళే రాసిచ్చారు, నా దగ్గర కాదు, అన్ని జాగాలు అట్లనే చేశారు. మీరు కావాలంటే కలుపుకోండి. మేము ఎక్కడ పోవాలి ఇందిరమ్మ కమిటీ అయితే? సార్ మేము ఎక్కడ, మా ఇప్పుడు BRS పార్టీ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, సిపిఐ వాళ్ళు ఉన్నారు, ఇంకా ఎంఐఎం వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ దగ్గర పోవాలా? మీ ప్రజలు కాదా సార్?
కానీ కాంగ్రెస్ వాళ్ళు ఏంటిదంటే
మీ ప్రజలు కాదా వాళ్ళంతా? మీ ప్రజలు కదా సార్.
అందరూ అందరూ ప్రజలే సార్, పార్టీ పరంగా ఉంటారు కానీ
మీ అడ్మినిస్ట్రేషన్ సార్ సార్ అట్లా కాదు. మీరు మీ మీరు కలెక్టర్, మీకు చాలు. ఇప్పుడు మీ మీదకి వెళ్ళి నడుస్తున్నాం కదా మేమందరం. మరి మీరు మాకు కొందరు రీచ్ పెట్టి మీరు కొందరు తీసుకుంటారు, ఎట్లా వాళ్ళు ఇందిరమ్మ కమిటీలో? మీ దగ్గరికి వచ్చినాం, మీరు ఇవ్వండి అంటే ఎక్కడ రాసి ఉన్నది, ఏడ చెప్పిర్రు, కావాలంటే మినిస్టర్ అనుకో. మరి మీరెందుకు సార్ ఇక్కడ కూర్చోవడం ఎట్లా సార్? మమ్మల్ని ఇన్సార్జ్ చేస్తారు మీరు. ఇంతకుముందు కలెక్టర్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు సార్. ఇట్లా ఇవ్వండి అంటే సరే అని ఒప్పుకున్నారు, లెక్క ప్రకారం ఏమన్నది అని ఇచ్చారు. మేము తప్పుడు రాతలు ఏం రాస్తలేము. ఆమె ఏడున్నది, ఎక్కడ రాసి ఉన్నది, ఏడ జీవో ఉన్నది అంటే ఏమన్నమాట. ఆమె అట్లా మాట్లాడితే ఏం సార్?
ఏముంటుంది సార్, మేడం
కలెక్టర్ గారు అయితే వన్ సైడ్
కొద్దిగా గొప్ప సార్, కొద్దిగా గొప్ప నాకు కూడా అడ్మినిస్ట్రేషన్ తెలుసు.
మేడమే.
ఎవరు వచ్చినప్పుడు అట్లా మాట్లాడకూడదు. ఫార్టీ పర్సెంట్ మేము ఆల్రెడీ ఇచ్చినాం ఏడుకి. ఈవెన్ హరీష్ రావు కూడా అట్లనే మాట్లాడుతుంది ఆమె. ఇష్టం
కానీ బిఏ మంచిగా.
అక్కడి నుంచి
నిన్న వచ్చిన పేపర్లో కొంచెం కరప్షన్ ఉంది. అది పక్కన తీసుకుపోయి ఇచ్చేసిన పక్కన కరప్షన్.
పేపర్లో అయిపోయింది కదా సార్. ఫస్ట్ ఇష్యూ నేను ఫిఫ్టీ పర్సెంట్ ఇల్లు ఇచ్చేసేయాలని కలెక్టర్ ఉండాలి. కలెక్టర్ కొన్ని గ్రామాల్లో వాళ్ళు కట్టుకోమని రిటర్న్ చేసింది, ఏందో చెప్పలేదు ఇంకోసారి.
అవును
ఫస్ట్ కరెక్ట్ తర్వాత కాబట్టి మాకు ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో అది
సార్, అదే సార్, కూర్చోండి సార్ ప్లీజ్. అవును
ఎమ్మెల్యే దగ్గర దాంట్లో ఆమె నాకు ఇవ్వకపోగా ఎక్కడున్నది, ఏడు రాసి ఉన్నది, ఎప్పుడు ఉన్నది అన్నది. సరే నేనైతే పోయి కావాలంటే నువ్వు ఇన్ఛార్జ్ మినిస్టర్ అడుగు, మినిస్టర్ తెప్పిస్తాను. ఇది ఇన్ఛార్జ్ మినిస్టర్తో లెటర్ తెచ్చి నేను పర్సనల్గా కలిసి ఇచ్చినాను.
సార్. సార్
తర్వాత నెక్స్ట్ స్పీకర్ దగ్గర పోయి స్పీకర్కి ఇచ్చిన లెటరు ఆయన ఇన్ఛార్జ్ మినిస్టర్కు రికమెండ్ చేసిండి ఇప్పిమని.
సార్
సరే అది కూడా కాలేదు. సరే మళ్ళీ నేను మళ్ళీ ఇన్ఛార్జ్ మినిస్టర్ దగ్గర పోయి, ఏం సార్ మీరు రాసిచ్చిన లెటర్కు ఎక్కలేదు, ఆడ ఏమీ ఇవ్వట్లేదు, మీరు ఫార్టీ పర్సెంట్ అన్నారు, ఫార్టీ పర్సెంట్ ఎక్కడ ఉన్నది, కనీసం ఒక్కటి కూడా ఇస్తలేదు ఆమె అంటే, ఎక్కడ మీరు మా ముందున్న లెటర్ చూపించాను. ముందున్న లెటర్ చూపించి నేను ముందున్న లెటర్ అయినా సార్ నేను కొత్త ముందున్న లెటర్ కూడా తెస్తా, కొత్తది కూడా అప్లై చేస్తా, కొత్తది కూడా మీకు ఇస్తా, దాని మీద మీరు ఇవ్వండి అని అంటే కైండ్లీ రిలీజ్ ఫార్టీ పర్సెంట్ అని ఆయన రాసి ఇచ్చారు.
ఇంకా ఏం కావాలి సార్? ఇన్ఛార్జ్ మినిస్టర్ చెప్పిన తర్వాత కూడా ఇవ్వకపోగా.